నమస్తే, ఆర్ న్యూస్కి స్వాగతం. ఈరోజు టాపిక్ పాలకుర్తి కాన్స్టిట్యుయెన్సీ దేవరుప్పుల మండలం. దేవరుప్పుల మండలం అనగానే మీకు అందరికీ గుర్తొస్తుంటుంది. దేవరుప్పుల మండలంలో పెద్ది కృష్ణమూర్తి గౌడ్ అని ఒక కాంగ్రెస్ కట్టర్ కార్యకర్త, మాజీ మండల అధ్యక్షుడు, పిఏసిఎస్ డైరెక్టర్ పెద్ది కృష్ణమూర్తి గౌడ్ పాపం తన సొంత పనుల కంటే ఎక్కువ పార్టీకి కష్టపడ్డాడు. అది అందరికీ తెలిసిన సత్యమే. అహర్నిశలు పార్టీ కోసం కష్టపడుతూ తన సొంత పనులను కూడా లెక్క చేయకుండా ప్రభుత్వంలో లేకున్నా సరే తన సొంత డబ్బులను ఖర్చు పెట్టుకుంటూ కాన్స్టిట్యున్సీలో, మండలంలో, దేవరుప్పుల మండలంలో తను లేకపోతే ఈరోజు దేవరుప్పుల మండలంలో కాంగ్రెస్ పార్టీ బతికి బట్టగట్టేది కాదు. ఇది జగమెరిగిన సత్యం. ఎందుకంటే ఎవ్వరూ లేని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీకి తాను నేనున్నాను అని తన చుట్టూ ఉండే కార్యకర్తలకు ధైర్యాన్ని ఇచ్చి ఈరోజు ఒక ఎన్ఆర్ఐ కాన్స్టిట్యున్సీకి వస్తే, తుంగ పాలకుర్తి కాన్స్టిట్యున్సీకి వస్తే తన వెంట నడిచి తను చెమటోర్చి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించుకోవడం జరిగింది. కానీ కట్ చేస్తే కష్టపడి పనిచేసిన నాయకుడిని ఈరోజు దూరం పెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం గుర్తించుకోవాలి. పార్టీ కోసం కష్టపడే నాయకులను. అలా రాజకీయాలు ఎక్కువ రాజకీయాలు తెలియని వ్యక్తులకు తెలియకపోతుండొచ్చు, కానీ వాళ్లకు విడమర్చి చెప్పేది అధిష్టానం కర్తవ్యం. అతన్ని మండలాధ్యక్ష నుంచి తొలగించి ప్రతి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలలో తనను పిలవకుండా పార్టీ కోసం కష్టపడ్డ నాయకుణ్ణి పాపం చిత్రహింసలు గురి చేస్తుంటే, కానీ అయినా పెద్ది కృష్ణమూర్తి గౌడ్ అనే కాంగ్రెస్ కార్యకర్త, పిఎసిసి డైరెక్టర్, ఒకనొక సందర్భంలో తన ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా ఎందుకన్నా ఇంకా పార్టీ చేంజ్ కావచ్చు కదా అని అంటే ఆ మాట మాట్లాడకూడదని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చే వ్యక్తి.
అలాంటి కార్యకర్తకు న్యాయం చేయాలి. కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం గుర్తించుకోవాలి. ఇదే మా ఆర్ న్యూస్ తరపున విన్నపం. Thank you. Peddi Krishnamurthy గౌడ్కి కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను.